గురుజీ, హస్త సాముద్రికం ద్వారా చేతి రేఖల్ని చూసి వీళ్ళకి పెళ్లి ఆలస్యంగా అవుతుంది, లేదంటే వీళ్ళకి పెళ్లి కాదు అనేది ఎలా చెప్తారు? ఏ రేఖ మన చేతిలో దాన్ని బట్టి సంకేతంగా తెలుస్తుంది అంటారు?
మంచి క్వశ్చన్ ఉండేది. సాధారణంగా ఇది హ్యాండ్ కనుక అనుకుంటే ఫస్ట్ ఇక్కడ మనం ఒక రేఖ ఇట్లా ఉంటుంది, కన్నులాగా. కొన్నిటికి ఇంత కొంచెం ఇట్లా ఉంటుంది. చిన్నగా ఉన్నదాన్ని వడ్ల గింజ అని, పెద్దగా ఉన్నదాన్ని గోధుమ గింజ అని చెప్పి అంటాం. దీంతో పాటు ఇక్కడ ఒక రేఖలు కూడా రెండు ఉంటే ఇవి ఇంకా బలంగా ఉంటాయి. ఒకటి చిన్నగా ఉండొచ్చు, ఒకటి పెద్దగా ఉండొచ్చు. కాబట్టి ఈ రేఖల ద్వారా వివాహం అవుతుందో లేదో ఎట్లయితే తెలుస్తుందో, దీంతో పాటు లైఫ్ లైన్ ఇక్కడ నుంచి ఇట్లా పోతుంది. పోయినప్పుడు దీంతో పాటు కొంచెం ఎడంగా ఇట్లా పోతుంది. దీన్ని బుద్ధిరేఖ అని అంటారు. బుద్ధిరేఖకి కనుక కలిసి ఉండాలి. మామూలుగా సాధారణంగా దీని నుంచి ఇది రావాలి. కొంచెం ఎడంగా అయినా సరే ఆలస్యంగా పెళ్ళి అవుతుంది. ఇట్లా కనుక అయితే పెళ్ళి కాకపోవడానికి 100కి 100% ఛాన్స్ ఉంటుంది. తర్వాత ఈ చిటికిన వేలు దగ్గర నుంచి ఈ ప్రాంతంలో కనుక 2-3 రేఖలు ఉన్నా కూడా ఆలస్య వివాహం అవుతుంది. ఒకళ్ళ అయినా కూడా అది ఎక్కువ కాలం నిలబడదు. దీనికి తోడు ఒక రేఖ కనుక ఇట్లా కనుక ఉంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా శత్రువులే. అది ఒకటే కాకుండా కింద ఈ రేఖలు కూడా మనం చూసుకోవాలి. కొన్ని కొన్ని ఇట్లా గొలుసులు గొలుసులుగా ఉంటాయి. ఇట్లా ఉంటే బాంధవ్యం అనేది గట్టిగా ఉంటుంది. ఇట్లా కాకుండా ఇట్లా ప్లెయిన్గా కనుక ఉందంటే రెండు ఉండి ఒకటి ఫుల్గా ఉండి ఒకటి ఇట్లా కట్టుకట్టుగా ఉందంటే అది ఎక్కడో ఆ టైంకి కనుక చూసి చెప్తే అక్కడికి వివాహం అనేది కట్ అయిపోతుంది. లేదా పెళ్ళి ఈరోజు అయిపోతుంది అనేది డ్రాప్ అయిపోతుంది. కాబట్టి 1, 2, 3, 4, 5 ఇవన్నీ ఒకటి ఇట్లా ఉండి ఇక్కడ కనుక మీరు బాగా చూస్తే ఒక్కొక్క రేఖలో చిన్న చిన్న రేఖలు ఉంటాయి. ఇట్లా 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 ఉండి ఇట్లా ఇట్లా ఇట్లా, దీని ఏమంటారంటే జల్లెడ రేఖలు అని అంటాం మేము. ఈ జల్లెడ రేఖలు ఉండటం వల్ల కూడా పెళ్ళి కాదు. ఎందుకంటే ఈ వశీకరణం పెళ్లి కొడుకు కానీ పెళ్లి కొడుకు కానీ ఒకళ్ళొకళ్ళు ఇష్టపడాలంటే కొంచెం అందం అవసరం ఉంటుంది. రెండు వాళ్ళ యొక్క బిహేవియర్ కూడా ఆధారపడి ఉంటుంది. ఈ రెండు కూడా దీనిలో ఉండవు. ఇంకా డీప్గా వెళ్ళాల్సిన అవసరం కూడా ఉంటుంది. అది Astrology ప్రకారం 10 పాయింట్లు ఉంటాయి. సప్తమాధిపతి, లగ్నాధిపతి మీకు చెప్తే అర్థం కాదు. ఒక్కొక్కడు నా దగ్గరకు వస్తే జాతకాలు చూడాలి. తర్వాత భగూటం ఒకటి చూడాలి, నాడి కలిసిందా లేదా చూడాలి, వశ్యకూటము చూడాలి, తారాబలం చూడాలి, చంద్రబలం చూడాలి, యోని కలవాలి. యోని అంటే పాము ముంగిస కలుస్తాయా? విరోధి జంతువులు. ఆవు పులి కలవదు. అట్లాగే మేక కుక్క కలవదు, కోతి ముంగిస కలవదు, పాము ముంగిస కూడా సెట్ కాదు. ఇవన్నీ కూడా చూసి బాగా డీప్గా వెళ్ళి చెప్పాలి. అంటే దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే, ఇది ఒక్కటే చూసుకోకుండా వ్యక్తిగతంగా ముఖ్యంగా లగ్నాలు ఉంటాయి. మీరు పుట్టిన లగ్నానికంటే సపోజ్ మేష లగ్నం ఉందనుకోండి, మేష లగ్నం వాళ్ళకి సింహ లగ్నం కానీ, కుంభలగ్నం కానీ, మిథున లగ్నం కానీ, అట్లా అంటే వాయురాశులు, అగ్నిరాశులు, భూరాశులు, జలరాశులు, వీటి యొక్క దీన్ని బట్టి చూసి చెప్పాలి. కనుక జాతకం చెప్పేటప్పుడు ఒకటే కాకుండా కొంచెం డీప్గా చెప్పాలంటే ఇవన్నీ కూడా చూసుకొని మనం ఆలస్య వివాహాలకి కారణం, ఒకళ్ళు అయితే కలిసి ఉంటారా లేకపోతే విడిపోతారా, ఎందుకు ఇట్లా జరుగుతుంది అనుకుని చూడాలి. రాశి బలం ఎట్లాగైతే ఉన్నదో, షష్టాష్టకం బకూటం ఎట్లాగైతే చూస్తున్నామో, లగ్న బలం కూడా ఇంపార్టెంట్. ఈ మూడు చూడాలి. సపోజ్ ఆశ్లేష నక్షత్రం ఉన్నది, ఆశ్లేష నక్షత్రానికి ఇమీడియట్గా 180 డిగ్రీస్ ఏముంటుంది? ఉత్తరాషాఢ ఉంటుంది. కాబట్టి వాళ్ళిద్దరికీ సెట్ అవుతుంది. ఇట్లా కూడా చూసుకోవాలి. అంటే ఒక నక్షత్రాన్ని 27 నక్షత్రాలు 14 భాగం చేస్తే ఈ నక్షత్రానికి ఆ నక్షత్రానికి కూడా ఇచ్చి చేయాలి. ఒకవేళ ఇవే నక్షత్రాలు దొరుకుతాయని మనకి తెలియదు కదా, కాబట్టి సెకండ్ బెస్ట్ ఉందనుకుని ఒక జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్తే ఆయన మీకు సెట్ చేసి ఇస్తాడు. కనుక జ్యోతిష్యుని ఎట్టి పరిస్థితులను కూడా కలిస్తే ఆలస్య వివాహాలు ఉంటే ఫలానా శాంతులు చేయించుకున్నామా అయిపోతుంది, ఫలానా ఇది కనుక చేయించుకోండి, ఆ జపాలు చేయించుకోండి, ఇంకోటి చేయించుకోండి, జాతకాలు తీసుకురండి, చూసి ఓకే చేస్తే ఖచ్చితంగా అవుతుంది. రెండోది, ఆలస్య వివాహం జరిగి 40 ఏళ్ళ యువతికి, యువత అనకూడదు, యాక్చువల్గా స్త్రీ అనాలి, పెళ్లి కాలేదు కాబట్టి యువతి అంటున్నాం. 40 ఏళ్ళ యువతికి కనుక పెళ్లి కాలేకపోతే అదే 40 ఏళ్ళ వాడు కూడా ఉంటారు కదా, వాళ్ళిద్దరికి కూడా వచ్చి జాతకాలు చూడకుండా కూడా చేసిన నేను ఎన్నో చేశా, వాళ్ళందరూ హ్యాపీగానే ఉన్నారు. కనుక జాతకాలు చూపించుకోవటం, హస్త సాముద్రికం చూపించుకోవడం కూడా ఇంతే ముఖ్యం. నమస్కారం.